హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
పూరి జగన్నాథ్ మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేయాలనే కోరికను చాలా కాలంగా కలిగి ఉన్నారు. Chiranjeevi 150వ సినిమా కోసం 'ఆటో జానీ' కథను పూరి వినిపించగా చిరంజీవికి అది బాగా నచ్చింది. అయితే చివరి నిమిషంలో కొన్ని కారణాల వల్ల ఆ సినిమా ఆగిపోయింది. ఆ వివరాలు తెలుసుకుందాం. పూరి జగన్నాథ్ టాలీవుడ్లో చాలా కష్టపడి పైకి వచ్చిన దర్శకుడు. కష్టాన్ని నమ్మకుని సినిమాలు చేసే వ్యక్తి. డబ్బుకు విలువివ్వని దర్శకుడు. పూరి మేకింగ్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. హీరోయిజంలో కూడా నెగటివ్ యాంగిల్ను పూరి మాత్రమే చూపించగలడు. సూపర్ స్టార్ Mahesh Babu కు పోకిరి లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన పూరి, రవితేజను ఇడియట్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాతో హీరోగా నిలబెట్టాడు. కానీ తాను కష్టాల్లో ఉన్నప్పుడు తనను నమ్మి తాను స్టార్లను చేసిన హీరోలెవరూ రాలేదని బాధపడుతుంటాడు పూరి. ఎంతోమంది స్టార్స్తో సినిమాలు చేసిన పూరి జగన్నాథ్కు మెగాస్టార్ చిరంజీవితో ఒక సినిమా అయినా చేయాలని కోరక ఉండేది. ఆయన సినిమాలు చూస్తూ పెరిగిన దర్శకుడు ఛాన్స్ వస్తే తమ అభిమాన హీరోతో అద్భుతమైన సినిమా చేయాలని అనుకున్నాడట. లక్కీగా మెగా 150 సినిమా చేసే అవకాశం పూరికి వచ్చిందట. ఓసారి చిరంజీవిని ఓసారి కలిసినప్పుడు, మీరు ఓకే అంటే ప్రస్తుతం టైటిల్ రెడీగా ఉంది ఆటోజానీ. దాని చుట్టూ అద్భుతమైన కథ రాసుకొని వస్తాను అన్నారు. దాంతో మెగాస్టార్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మెగా ఆడియన్స్ ఎంజాయ్ చేయగలిగేలా కథను రాసుకుని వచ్చి వినిపించారు. చిరంజీవికి కూడా ఆ కథ బాగా నచ్చింది. సినిమా చేయడానికి కూడా రెడీ అయిపోయాడు. Chiranjeevi ఆటో జానీ కథకు సరే అన్నారు. కానీ ఆ తరువాత ఆయన పాలిటిక్స్లోకి వెళ్లడంతో పరిస్థితి మొత్తం మారిపోయింది. Chiranjeevi 150 సినిమా చేయడానికి రెడీగా ఉన్నారు. అయితే ఆటోజానీ లాంటి సినిమా చేయడం కరెక్ట్ కాదని ఆయన చుట్టూ ఉన్నవారు చెప్పడం మొదలు పెట్టారు. చుట్టూ చేరి పొలిటికల్గా మైనస్ అవుతుందని, అదని, ఇదని చాలా రకాలుగా ఆయనతో అన్నారు. దాంతో ఈ సినిమాను తరువాత చూద్దామని Chiranjeevi అన్నారట. ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో పూరి జగన్నాథ్ స్వయంగా వెల్లడించారు. మెగా ఫ్యాన్స్, మాస్ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యేలా కథ రాసుకున్న పూరి చివరకు చిరంజీవితో సినిమా చేయలేకపోయారు. ఈ విషయంలో చిన్న బాధ ఎప్పుడు వెంటాడుతుంది అని పూరి ఆ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ప్రస్తుతం పూరి జగన్నాథ్ వరుస ఫ్లాప్ సినిమాలతో ఇబ్బంది పడుతున్నాడు. ఇస్మార్ట్ శంకర్ తరువాత పూరి ఖాతాలో ఒక్క హిట్టు కూడా పడలేదు. లైగర్ తరువాత Vijay Deverakonda తో జనగణమన సినిమా చేయాలని అనుకున్నాడు పూరి. కానీ లైగర్ డిజాస్టర్తో ఆ ప్రయత్నం ఆపేశాడు. ఆ తరువాత రామ్తో Double iSmart Shankar చేసినా అది కూడా డిజాస్టర్ అయ్యింది. ప్రస్తుతం తమిళ స్టార్ హీరో విజయ్ సేతుపతితో ఓ మూవీ చేస్తున్నాడు పూరి. ఈ సినిమా డిఫరెంట్ కాన్సెప్ట్తో తెరకెక్కుతోంది. ఇక మెగాస్టార్ Chiranjeevi కూడా వరుసగా సినిమాలు లైన్ చేస్తున్నారు. ఇప్పటికే Vishvambhara రిలీజ్కు ముస్తాబవుతుండగా Anil Ravipudi డైరెక్షన్లో Manashankara Varaprasadu షూటింగ్ సూపర్ ఫాస్ట్గా కొనసాగుతోంది. ఈ సినిమాను ఈ సంక్రాంతికి రిలీజ్ చేయబోతున్నారు. ఈ రెండు సినిమాలతో పాటు బాబీతో మరో మూవీ అనౌన్స్ చేశాడు Chiranjeevi. ఈ సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయినట్టు తెలుస్తోంది. 70 ఏళ్ల వయస్సులో కూడా స్టెప్పుల్లో అదే గ్రేస్ను మెయింటైన్ చేస్తున్నాడు మెగాస్టార్. ఫిట్నెస్ విషయంలో కుర్ర హీరోలకు కూడా పోటీ ఇస్తున్నాడు.
చిరంజీవితో 'ఆటో జానీ' సినిమా ఆగిపోవడం పూరి జగన్నాథ్కు తీరని లోటుగా మిగిలింది. అభిమానులను అలరించే ఈ ప్రాజెక్ట్ రాజకీయ కారణాలతో కార్యరూపం దాల్చకపోవడం సినీవర్గాలలో చర్చనీయాంశంగా మారింది.